కలిసి ఇవాళ పేరు ఓఎంపీఎస్సి తలమని కూడా కానీ, అయ్యాల పేరు ఓఎంపీఎస్సి తలమని కూడా కానీ అరవై మూడు తలపనేసుకొని ఇవాళ మా రెడ్డి గారి పేరు రెడ్డి గారి కీర్తి ఓఎంపీఎస్సి తలమని కూడా కానీ తలసి తలంపు చేయి. రెడ్డి గారి పేరు తలుచు, రెడ్డి కొడుకులు తలిచి, రెడ్డి బిడ్డలు తలిచి ఇవాళ మా రెడ్డి గారి పేరు తలుస్తున్నావు, కొడుకుల స్థలం అంటున్నావు, బిడ్డల స్థలం అంటున్నావు. అయ్యా పేరు ఇచ్చి ఒక ఊళ్ళే, పిట్టి ఒక ఊళ్ళే, రాజ్యం వెలుపునా, జిల్లా వెలుపునా, గ్రామం వెలుపునా, మండలం వెలుపునా, మా అయ్య కుటుంబ స్థలం ఉన్నని, బలగం స్థలం ఉన్నని, అయ్యా కోటి సంపత్తి కలిగి కల్లార కుమ్ములు కలిగి కాడవరాదు ఒంటి కొమ్ము వర్ణప్ప దేవుడు మల్లన్న స్వామి సిరిసేల మల్లికార్జున వంపురభద్రదేవుడు కాడవరాదు ఒంటి కొమ్ము. యా మనకు దానములు ఇచ్చింది ఏ చేత అయ్యింది, దానములు ఇచ్చేది అదే చేతీయంగా అయ్యా కుటీరం స్థలం ఉంది. అయ్యా కొడుకులు చూసి, అయ్యా బిడ్డలు చూసి, అయ్యాకి ఏమైంది బాపత్తును బ్రహ్మంగారి పట్టం మీద యథార్థంగా ఏడ్చి మనకి ఒక ఎడమ కలితే మళ్ళీ అయ్యకి నమస్కారం తీసుకో, నమో నమస్కారం తీసుకో. అయ్యా దేవుని కాడికి పోయి భగవంతుని కాడికి ఎట్లా తీసుకుంటాడు. ఇవాళ అందరికీ ఏమంటే తెలియదు మా అయ్యల పేరు శుభో జయములు కానీ ఇంకా దిగ్గులేవు యదాలి కదా అట్లా.
ఈ ఈ కర్ణాకరు, ఈ గంగెద్దుల ఈ కర్ణాకరు పెద్దగూడ గ్రామ నివాసి, వనపర్తి మండలము, వనపర్తి జిల్లా. ఈయన బ్రహ్మాండంగా ఈ నందులను, ఈ గంగెద్దులను, ఈ కోడెలను, ఈ దేశవాళీ నాటు ఆవులను, నాటు కోడలను, ఇండిజినస్ కంట్రీ భారతదేశీ కౌస్ ఈయన పెంచుతున్నాడు. విశిష్టంగా దీనికి పోషణ చేస్తున్నాడు. అందరి ప్రతి ఇంటికి సందర్భంగా చావు పుట్టుకలకు కూడా తిప్పుతాడు, గృహప్రవేశాలకు కానీ తిప్పుతాడు. ఈయన ఈ నందులను, ఈ వంశాన్ని, ఈ జాతిని కాపాడుతూ దీనికి పోషణ చేస్తూ మొత్తమైన ఈ భారతదేశ ఈ నందులను, ఆవులను, ఎద్దులను, దేశవాళీ నాటు ఆవులను, కోడిదూడలను సాకుతూ జీవనం సాగిస్తున్నాడు. ధన్యవాదాలు కరుణాకర్.
సరే.
జై తెలంగాణ, జై భారత్, జై గోమాత, జై బసవన్న.